అందరూ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసినా ఆ రోజు రానే వచ్చింది. సలార్తో డైనోసర్ సినిమా ప్రపంచంలోకి దూసుకొచ్చాడు. కలెక్షన్ల సునామీతో ప్రభంజనం క్రియేట్ చేస్తున్నారు. Prabhas ప్రశాంత్ నీల్ కాంబినేషన్ లో సినిమా అనౌన్స్ చేసిన రోజే సినిమా రిలీజ్ అయిన తర్వాత సంచలనాలు సృష్టించడం ఖాయమని అభిమానులు, ట్రేడ్ వర్గాలు ఎంతో కాన్ఫిడెన్స్ తో ఉన్నారు. ఆ నమ్మకాన్ని నిలబెడుతూ salaar విజయ పదంలో దూసుకెళ్తోంది. సినిమా చూసిన వారు రకరకాలుగా చెప్తున్నప్పటికీ తిరుగులేని కలెక్షన్లు సాధిస్తూ సినీ వర్గాలకు విస్మయానికి గురిచేస్తుంది. ఊహించని దానికంటే ఎక్కువ వసూలు చేసింది. Salaar ప్రపంచవ్యాప్తంగా మొదటి రోజు ఏకంగా 120 కోట్ల రూపాయల షేర్, 160 కోట్ల రూపాయల గ్రాస్ వసూలు సాధించినట్లు తెలుస్తోంది. రెండు తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా 49 కోట్ల రూపాయల షేర్, 60 కోట్ల రూపాయల గ్రాస్ సాధించింది. ఈ సినిమా అడ్వాన్స్ బుకింగ్ నెల రోజుల క్రితమే ఓవర్సీస్ లో మొదలైంది. అయితే రిలీజ్ డేట్ సమీపిస్తున్న కొద్దీ కలెక్షన్లు ఊపందుకున్నాయి. డిసెంబర్ 22వ తేదీన ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ మూవీ ఓవర్సీస్ లో కలెక్షన్ల వర్షాన్ని కురిపిస్తోంది. తొలి రోజే కలెక్షన్ల పరంగా కొత్త రికార్డులు సృష్టిస్తోంది. ఓవర్సీస్ లో మొదటి రోజు కలెక్షన్లకు 1 మిలియన్ అనేది ప్రామాణికంగా తీసుకుంటారు. అలాంటిది దాన్ని సునాయాసంగా అధిగమించి మొదటి రోజే 3.8 మిలియన్ డాలర్లు కలెక్ట్ చేసి కొత్త రికార్డ్ క్రియేట్ చేసింది. రెండో రోజు ముగిసేసరికి 4.5 మిలియన్ డాలర్లకు చేరుకునే అవకాశం కనిపిస్తోంది. ఓవరాల్ గా ప్రపంచవ్యాప్తంగా మొదటి రోజు 170 నుంచి 180 కోట్ల రూపాయల వరకు కలెక్షన్ చేసింది. అయితే ఈ ఫిగర్స్ ను హోంబలే ఫిలిమ్స్ అధినేతలు అధికారికంగా ప్రకటించాల్సి ఉంది.